వారాహి నవరాత్రుల్లో భాగంగా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం పక్కన గల జయదుర్గా అమ్మవారి ఆలయంలో బుధవారం సాయంత్రం మహిళలు లలితా సహస్ర పారాయణం చేపట్టారు. వారాహి నవరాత్రుల సందర్భంగా జయదుర్గ అమ్మవారి సన్నిధిలో లలితా సహస్రనామాలను పాటిస్తూ భక్తి శ్రద్ధల నడుమ పారాయణం చేపట్టగా, ఈ పారాయణంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొని మహిళలతో కలిసి పారాయణం చేశారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సంధ్యారాణి పారాయణం మహిళలు మాట్లాడుతూ ఈ లోక కళ్యాణార్థం అమ్మవారి సన్నిధిలో పారాయణం చేయడం జరిగిందన్నారు. లలితా సహస్రనామ పారాయణంలో ప్రతి ఒక్క అర్థం మంత్రతుల్యం అని, ప్రతి ఒక్క అక్షరం బీజాక్షరం అని అన్నారు. అట్టి బీజాక్షరాలని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికి నిజంగా అమ్మవారి కటాక్షం ఉన్నట్టే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనడానికి నిలువెత్తు సాక్ష్యం. ఆ అమ్మవారి పారాయణాన్ని పఠించినట్లయితే సకల సంపదలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపదలు కలిగించి నిండు నూరేళ్లు సౌభాగ్యాన్ని కల్పిస్తుందని ప్రగాఢ విశ్వాసం కలుగుతుందని అన్నారు.
ఈరోజు జవహర్ నగర్ అమ్మవారి ఆలయంలో ఎంతో భక్తి శ్రద్ధలతోటి లోక కళ్యాణార్థం గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులందరూ కూడా లలితా త్రిపుర సుందరి పారాయణం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎంతో ఆధ్యాత్మిక వాతావరణంలో ఈరోజు భక్తితోటి ఈ నవరాత్రోత్సవం, వారాహి మాత నవరాత్రోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా శుభదినంగా భావిస్తూ, మరి అందరూ భక్తి శ్రద్ధలతోటి ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారో ఆ పూజా ఫలితం సమస్త ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారు అందించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ.
వారాహి అమ్మవారు దశమహావిద్యలలో ఒకటైనటువంటి తల్లి. ఆ అమ్మవారి యొక్క మూర్తి ముఖము ఎలా ఉంటుంది అంటే, వరాహము అంటే పంది, అందరికీ తెలిసినదే. ఆ పంది తలతోటి కలిగి ఉన్నటువంటి తల్లి ఈ తల్లి. ఆ తల్లి అష్టభుజి. అష్టభుజి అంటే 8 భుజాల కలిగి ఉన్నటువంటి తల్లి. అందులో శంఖము, చక్రము. అయితే ఇందులో ఈ అష్టభుజాలలో ఒక రెండు మాత్రం చాలా విచిత్రమైనటువంటి ఆయుధాలను కలిగి ఉంటుంది అమ్మవారు. ఒకటి హలము, నాగలి, రెండోది ముసలము, రోకలి. ఈ రెండింటిని మాత్రం ఎందుకు పెట్టుకున్నది అని అంటే, అమ్మవారికి సస్యదేవత అని పేరు.
అమ్మవారికి సస్యదేవత అని పేరు. ఆషాఢ మాసం వర్షాలు ప్రారంభమవుతాయి, నాగళ్ళు దున్నుతారు. ఈ సమయం లోపల అమ్మవారికి వనదుర్గా అవతారంగా కానీ లేదు ఈ వారాహి అవతారంగా కానీ అమ్మవారిని పూజలు చేస్తారు. ఎందుకంటే మనం భూమి పూజలు చేయడం, వరి అంటే నాట్లు మొదలు పెట్టుకునే కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి కాబట్టి అమ్మవారికి సస్యదేవత అని పేరు. అటువంటి అమ్మవారిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? పంటలు పాడి సరిగ్గా ఉంటేనే అందరికీ ఆయురారోగ్యాలు ఉంటాయి. కాబట్టి ఆయురారోగ్యాలను ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి తల్లి ఈ వారాహి అమ్మవారు. అంతేకాకుండా ఈ దశావతారాలు ఏవైతే ఉన్నాయో, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దశావతారాలు ఏవైతే ఉన్నాయో అందులో వరాహ అవతారం అనే ఒక అవతారం ఉన్నది. ఆ అవతారంలో విష్ణుమూర్తి చేసింది ఏమిటి అని అంటే భూమండలాన్ని మొత్తాన్ని కాపాడడం, అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఇక్కడ వారాహి అమ్మవారు ఏం చేస్తున్నది? ఆయన కాపాడిన దాన్ని ఈమె సస్యం చేసి అందరికీ భోజనాన్ని ఇస్తున్నది ఆ తల్లి. కాబట్టి ఎవరైతే ఈ వారాహి నవరాత్రులలో అత్యంత శక్తిమైనటువంటి నవరాత్రులలో ఈ వారాహి కూడా అంటే
ఈరోజు ఎంతో సుదినం. వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భాన్ని పురస్కరించుకొని మా మహిళలందరూ భక్తి శ్రద్ధలతోని ఈ నవరాత్రులను సహస్రనామాలతో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఏడవ రోజు, ఈ ఏడవ రోజు మన జవహర్ నగర్లోని దుర్గామాత టెంపుల్లో నిర్వహించాలనుకున్నాము. దాదాపుగా 120 మంది మహిళల చేత ఈ కార్యక్రమం నిర్వహించాము. ఎక్కడైతే లలిత సహస్రనామ పారాయణం జరుగుతుందో అక్కడ ఆ అమ్మవారు నిలయమే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే అమ్మవారి నామాలన్నీ కూడా బీజాక్షరాలు. ఎవరి నోటి గుండా అయితే ఆ బీజాక్షరాలు కూడా నమస్మరణ చేస్తూ ఉంటారో వారికి అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపదలు కలిగి ఉన్నతమైనటువంటి ఆశయాలకి, ఉన్నతమైనటువంటి విధానాలకి వాళ్ళు పునాదులు వేసి లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సో కాబట్టి వారందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా.
ఈ లలితా సహస్రనామ పారాయణంలో మహిళలు సత్యవతి, తనకు మంజులారాణి, సునీత, మమత, శైలజ, పద్మ, విద్య, అన్నపూర్ణ, శ్రవంతి, రమ, స్వప్న, జయ, శ్రీలత, అక్షిత, రాణి, సుహాసిని, స్వాతి, సరోజిని, రజని, రోజా, సంతోషి, కాంత తదితరులు పాల్గొన్నారు.